ఈరోజు ఒక్క కేసు దొరకలా. అమ్మ బడో లేచిన వేళ ఏ విశేషం ఏందో తెలియలేదు కానీ ఏమో ఈరోజు బతికే ఈ మాదిరిగా అయిపోయింది. ఎవడన్నా వస్తే బాగున్ను, ఎవరు రాలేదే, ఏం చేస్తాం? సరే మన టైం ఇది. ఎవడో వస్తున్నాడా, తలమాస్తున్నాడా?
Sir sir sir, నాకు అర్జెంటుగా విడాకులు కావాలి సార్.
ఏమ్రా? ఏంద్రా ఇంతసేపు విడాకులు విడాకులు అంటున్నా, ఏం విషయము?
నేను జీవుల సేవ చేస్తున్నాను సార్.
ఓ,
జీవ సేవ మహాభాగ్యం సార్.
ఓ,
అలాంటి సేవ చేస్తుంటే మా ఆవిడు రోజు కొడుతుంది సార్.
ఇంతకీ ఏం సేవ చేస్తున్నావురా?
నేను రోజు తాగింటికి వెళ్తున్నాను సార్. ఇంటికి వెళ్తే మా ఆవిడ పిచ్చి కొట్టుడు కొడుతుంది సార్. నాకు విడాకులు ఇప్పించేయండి సార్.
రే అప్పటికప్పుడే విడాకులు చేసేదానికి ఏమన్నా చెట్లు ఉండేదా ఆకులా రాలేదానికి?
అది కాదు సార్, ఇప్పుడు మనమంటే పని చేసుకొని తింటాము. ఇప్పుడు దోమలు పని చేసుకొని తింటాయండి, అటుకు డబ్బులు ఉన్నాయా సార్? లేవు. చీమలు పని చేసుకొని తింటాయా అండి? అటుకు డబ్బులు ఉన్నాయా? కొనుక్కోగలవా కొట్లో? లేవు. ఈగలు సార్ వెళ్తుంటే ఆ డబ్బాలోకి వెళ్తాయి సార్, మూత బిగిచ్చేస్తారు, లోపలే చచ్చిపోయి పోయి ఆత్మహత్య చేసుకుంటున్నాయి సార్.
ఇదేదో బాగానే
అలాగా
ఉందిరా నువ్వు చెప్పే మాట, టైం పాస్ బాగా అవుతుంది. చెప్పు.
టైం పాస్ ఏంటి సార్, నాకు అర్జెంటుగా విడాకులు కావాలి సార్.
ఇంతకీ నువ్వు ఏం చేస్తున్నావురా అది చెప్పి సావురా బాబోయ్.
రోజు తాగెళ్తాను సార్.
తాగెళ్తే తాగినాక ఏం సేవ సమాపన చేస్తున్నావు?
తాగెళ్ళంగానే మా ఆవిడ పిచ్చి కొట్టుడు కొడుతుంది సార్.
అమ్మ బాబోయ్, ఇదేదో బాగానే ఉందే.
సరే నేను తాగెళ్ళి ఆ కొట్టిన దానికి పడిపోతున్నా సార్. మా ఇంట్లో దోమలు సార్, కచా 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 రక్తం తాగేస్తాయి సార్.
అమ్మో అంత రక్తం దక్కుందా?
రక్తదానం చేస్తున్నాను సార్.
ఓయమ్మ బాబోయ్, ఇదేదో బాగానే ఉందే.
ఇప్పుడు మనిషికి మనిషికి రక్తదానం చేస్తాడు, దోమలకి ఎవరు చేస్తారు సార్?
అది నిజమేరా.
సరే నేను తిని పడిపోసిన స్టఫ్ ఉంటుంది కదా సార్, ఈగలు తినేస్తున్నాయి సార్. చీమలు అయితే దండోపతండాలుగా వచ్చి తినేస్తున్నాయి సార్.
ఈ బాధ అంతా మా ఆవిడ అర్థం చేసుకోకుండా నన్ను తాగి రావద్దు, తాగి రావద్దు అంటారు సార్. అయినా స్వార్థం సార్ మా ఆవిడది. తనకే పెట్టాలంట సార్, తనకే డబ్బులు ఇవ్వాలంట సార్. ఈ జీవుల్ని ఎవడు పట్టించుకుంటాడు సార్? వాటి కోసం ఎవడు సార్ ఇచ్చేది? ఆకలేసి కడుపు కాలి దోమలు పాము అలాగే వాటి టాపును కొట్టి చంపేస్తున్నారు సార్.
ఒరేయ్, నిన్ను చూసి నేను తెలుసుకుంది, ఒకరి బాధ తెలుసుకున్నాను. ఇక నాకు ఆయన వద్దురా, నేను వెళ్ళిపోతాను.
సార్.
వద్దురా.
సార్.